అనంతపురం జిల్లా కేంద్రంలో సిపిఐ పార్టీ కార్యాలయం వద్ద ఐదుకల్లు సదాశివం 37వ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించిన సిపిఐ నేతలు. అనంతపురం జిల్లా కేంద్రంలో సిపిఐ పార్టీ నగర కార్యదర్శి శ్రీరాముల ఆధ్వర్యంలో ఐదుకల్లు సదాశివం 37వ వర్ధంతి కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణ స్వామి, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జగదీష్, జాఫర్, బీకే రంగారెడ్డి తదితరులంతా కూడా పాల్గొని ఐదుకల్లు సదాశివ 37వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు. ఈ సందర్భంగా సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు, సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణ స్వామి, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జగదీష్, జాఫర్ తదితరులంతా కూడా మాట్లాడుతూ ఐదుకల్లు సదాశివం అనంతపురం జిల్లాలో సిపిఐ పార్టీ తరపున పేదల పక్షాల ఎన్నో పోరాటాలు చేసి పేదలకు ఇళ్ల పట్టాలను, భూములను పంచిన గొప్ప వ్యక్తి అని, ఎటువంటి గొప్ప వ్యక్తిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని సిపిఐ పార్టీ నేతలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సహాయ కార్యదర్శి మల్లికార్జున, రాజారెడ్డి, సంతోష్, కుల్లాయిస్వామి, రమణ, అల్లిపీర, రాజు, లింగమయ్య, ఇతర సిపిఐ పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు, రంగారెడ్డి గారు, జిల్లా సహాయ కార్యదర్శులు మల్లికార్జున గారు, రాజిరెడ్డి గారు, మరి సార్ పెద్దలకి సదాశివ గారికి పూలు వేసి నివాళులర్పించాల్సిందిగా ముందుగా తెలియజేస్తున్నాం.
జోహార్ కామ్రేడ్ సదాశివన్ గారికి, జోహార్ జోహార్ కామ్రేడ్ సదాశివన్ గారికి, జోహార్ జోహార్ కామ్రేడ్ సదాశివన్ గారికి.
కామ్రేడ్ సదాశివన్ గారికి.
మా మహిళలందరూ లీడర్స్. ఉద్యమంలో ఈ జిల్లాలో అగ్రశ్రేణి పార్టీ నిర్మాణంలో అగ్రశ్రేణి నాయకుల్లో ప్రథమ నాయకుడు మరి ఐదుకల్లు సదాశివన్ గారు మరి నిజాయితీగా, నిబద్ధతతో సహజమైనటువంటి స్థానికమైన గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో
2 నిమిషాల్లో పంపిస్తారు.
అనేకమైనటువంటి రాష్ట్రంలో, జిల్లాలో అనేకమైనటువంటి ఉద్యమాలలో ప్రముఖ పాత్ర మరి సదాశివన్ గారిది. మరి స్వతంత్ర ఉద్యమంలో పోరాడినటువంటి వ్యక్తి, బళ్ళారి జైల్లో జైలు జీవితం అనుభవించినటువంటి వ్యక్తి, ఈ జిల్లాలో గ్రామీణ ప్రాంతాలలో 2 గ్లాసులు పద్ధతికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి, హరిజన ఉద్యమ నేత, అనంతపురం నగరంలో మేము నివసిస్తున్నటువంటి ఫెరార్ కాలనీ, రాజమ్మ నగర్ ప్రాంతాలు వెలిసినాయంటే మరి సదాశివన్ గారు, రాజమ్మ గారు వారి నాయకత్వంలో మరి అనేక ప్రాంతాలు ఈరోజు జిల్లాలో, రాష్ట్రంలో మరి నిర్మాణం చేయబడ్డాయి. అటువంటి ప్రాంతాల్లో మరి ఆయన నిర్మించినటువంటి ప్రాంతంలో మేము అక్కడ పుట్టి పెరిగాము. మరి అక్కడ ఉన్నటువంటి పోరాటాలు, అక్కడ చేస్తున్నటువంటి ప్రజల సమస్యల కోసం పోరాటాలు చేస్తున్నటువంటి త్యాగాలను చూసి ఆ ప్రాంతంలో మేము పుట్టి పెరిగాం కాబట్టి ఆ ప్రాంతం నుంచి, ఫెరార్ కాలనీ నుంచి ఈరోజు కమ్యూనిస్టు పార్టీలో ఉద్యమంలో ఆ ప్రాంతంలో అనేక మందిని మరి నాయకత్వంలో తీసుకొచ్చినటువంటి మహనీయులు ఐదుకల్లు సదాశివన్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి 37 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము మరి జిల్లా వ్యాప్తంగా మరి ఆయన్ని స్మరించుకుంటూ ఆయన స్ఫూర్తితో ఈ జిల్లాలో మరింత ఉద్యమాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి రాష్ట్ర
ఐదుకల్లు సదాశివన్ గారి మిత్రుడు, మన పార్టీలో మంచి నిర్మాణంలో పాత్ర వహించినటువంటి ఐదుకల్లు ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి వికే రంగారెడ్డి గారు, మస్తాన్ గారు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, పట్టణ నాయకులు అందరికీ నమస్కారం. ఈరోజు మన ఐదుకల్ల సదాశివన్ గారు గత 36 సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఏడాది మనం వర్ధంతి జరుపుకొని ఆయన్ని స్మరించుకుంటా ఉన్నాం. మరి ఈరోజు ఆయన్ని స్మరించుకుంటున్నామంటే నిజంగా ఆయన చేసినటువంటి సేవలు కమ్యూనిస్ట్ పార్టీకి నిర్మాణానికి ఆ రోజు బీజాలు వేసినారు. లేకపోతే అంతకుముందు కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమము అనంతపురం జిల్లాలోనూ రాయలసీమ ప్రాంతంలోనూ ఉండేది కాదు. ఆయన వికేఆర్ఎన్ రెడ్డి, నీలం రాజశేఖర రెడ్డి, అదేవిధంగా వాళ్ళతో పాటు తరిమెల నాగిరెడ్డి, రామకృష్ణ, ఇట్లా ప్రముఖులందరిలో ఆయన కూడా ప్రముఖుడు ఐదుకల్ల సదాశివన్ గారు. కానీ అందరికన్నా ఒక సాధారణమైన జీవితాన్ని గడిపిన వ్యక్తి, అందరితోన మన్ననలు పొందినటువంటి వ్యక్తి ఐదుకల్లు సదాశివన్ గారు. ఎందుకంటే ఆయన ఈ యొక్క పట్టణంలోనే ఉన్న ఆడంబరాలు లేకుండా కేవలం ఒక జిబ్బా, పైజామా, గొడుగు పట్టుకొని మరి ఇంటికాటి నుంచి ఆఫీస్ వరకు నడిచి వస్తూ మరి ఐదుకల్లు సదాశివన్ గారు అంటే ఒక కమ్యూనిస్టుగా ఎంత సాధారణమైన జీవితం గడుపుతున్నాడు అనేటువంటి ప్రశంస మన పార్టీనే కాదు అన్ని పార్టీల నాయకులు ఆయన గురించి పొగుడుతారు. ఆయన హరిజన హాస్టల్ నిర్వహించినాడు. అప్పట్లోనే హరిజన హాస్టల్ నిర్వహించి హాస్టల్లో చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది మంత్రులు పెద్ద పెద్ద స్థాయిల్లోకి పోయినారు. అయినా ఐదుకల్లు సదాశివన్ గారు అటువంటి పదవులు కోరుకోలే. ఆయన కోరుకునేది ఏమంటే ఈ సమాజంలో మార్పు రావాలా, పేదలు ధనికులు అనేటువంటి వ్యత్యాసాలు లేకోకుండా పేదలకు కూడా అన్ని సౌకర్యాలు, తినేదానికి తిండి, కట్టేదానికి బట్ట, ఉండేదానికి ఇల్లు, చేసేదానికి పని, ఇవన్నీ కావాలనేటువంటి సమాజాన్ని, ఒక నూతన సమాజాన్ని నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో ఆయన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి బీజం వేసినటువంటి మహానాయకుడు. కాబట్టే అటువంటి వ్యక్తిని మనం స్మరించుకుంటున్నాము. ప్రతి ఏడాది ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం వచ్చిందంటే ఆయన గురించి పత్రికల్లో రాస్తారు, ఐదుకల్లు సదాశివన్ గారు ఎటువంటి పాత్ర నిర్వహించినారు స్వాతంత్ర ఉద్యమంలోని అంటే బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా కూడా పోరాడినటువంటి చరిత్ర ఐదుకల్లు సదాశివన్ గారికి ఉంది. అటువంటి మహానాయకుడు కాబట్టే మనము ప్రతి ఏడాది ఆయన్ని స్మరించుకొని ఆయన యొక్క గడిపినటువంటి ఆదర్శవంతమైన జీవితాన్ని మనం కూడా ఆదర్శవంతంగా తీసుకొని మన పార్టీ శ్రేణుల్లోనూ మన పార్టీ అభిమానుల్లోనూ ఆ రకమైనటువంటి ప్రవర్తన, ఆ రకమైన నడవడిక 100కి 100 పాళ్ళు కాకపోతే ఐదుకల్లు సదాశివాన్ని గుర్తుపెట్టుకొని కొద్దిగా మనం కూడా ఒక నిర్మాణాత్మకమైన పాత్ర మన యొక్క ఆచరణలో ఉండాలి కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో అనే ఉద్దేశంతోనే ఇటువంటి సంస్మరణ సభలు మనం జరుపుకుంటా ఉన్నాం. దానికోసము మరి వారి పిల్లలు కూడా ఈరోజు కమ్యూనిస్ట్ ఉద్యమానికి అంకితమయ్యి కమ్యూనిస్ట్ పార్టీ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎంతో కమ్యూనిస్ట్ పార్టీ గతంలో కన్నా ఈరోజు కొంత బలహీన పడినప్పటికీ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంతోనే కమ్యూనిస్ట్ పార్టీ అభివృద్ధిని కాంక్షిస్తూ కమ్యూనిస్ట్ పార్టీ ముందుకు పోవాలనేటువంటి అభిప్రాయంతో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉంటూ ఉన్నారు. ఆ రకంగా వాళ్ళు తీర్చిదిద్దినారు. ఐదుకల్లు సదాశివను, వికేఆర్ నారాయణ రెడ్డి, నీలం రాజశేఖర రెడ్డి, తరిమెల నాగిరెడ్డి వీళ్ళంతా అంటే అది వాళ్ళలో గొప్పతనం. దానికనే మనం కూడా పేదలు, బడుగు బలహీన వర్గాలకి ఈరోజు ఇంటి స్థలాలు వస్తున్నాయన్నా, దున్నేవాడికి భూమి ఇస్తున్నారు, భూములు పంచినారు గవర్నమెంట్ అన్నా కూడా వాళ్ళ ఉద్యమ పోరాట ఫలితమే. లేకపోతే అంతకుముందు భూములు పంపకాలు లేవు, అంతకుముందు ఇండ్ల స్థలాలు ఇచ్చేది లేదు, అంతకుముందు ఇండ్లు కట్టించేది లేదు, అంతకుముందు పెన్షన్ ఇచ్చేది లేదు. కానీ వాళ్ళు దానికంతా బీజాలు వేసిన నాయకులు మన పార్టీ నాయకులే. మనం చేసినటువంటి డిమాండ్లు, మనం చేసిన పోరాటాల వల్లనే ఈ సమాజంలో ఆ రకమైన మార్పును తీసుకురాగలిగినాం, ఆ రకమైనటువంటి సంక్షేమ పథకాలు పేదలకు అమలు జరిగేటట్లు చేయగలిగినాం. కాబట్టి ఈ గొప్పతనం అంతా కూడా ఐదుకల్లు సదాశివను మన పూర్వపు నాయకులందరూ కూడా దక్కుతుంది. కాబట్టి ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు కాబోతుంది డిసెంబర్ 26కి. మరి ఏం సాధించినా మీరు అని అడిగే వాళ్ళకి ఇదే సమాధానం. ఈ దేశంలో ఉన్నటువంటి ఫ్యూడల్ సమాజాన్ని మార్చి ఒక ప్రజాస్వామ్య సమాజాన్ని తీసుకొచ్చినాం. తర్వాత పేదలకి ఇలాంటి సంక్షేమ పథకాలు అమలయ్యేటట్లు చేసినాం. జమీందారులు, భూస్వాముల చేతులు ఉన్న భూములన్నీ పంపకాలు చేసినాం. కొన్ని సంస్థలు ఈ యొక్క ప్రభుత్వంలో నడిచే విధంగా, ప్రభుత్వ రంగంలో నడిచే విధంగా తీసుకొచ్చేదానికి ప్రధాన పాత్ర మన ఎర్రజెండా వహించింది. ఎర్రజెండాని పట్టుకొని దేశంలో అభివృద్ధి చేసినటువంటి ఐదుకల్లు సదాశివం లాంటి నాయకులు అటువంటి మార్పులు తీసుకురాగలిగినారు. కాబట్టి ఇంకా మనం ఆశించినటువంటి ఆశయం కానీ మన లక్ష్యం కానీ పూర్తిగా చేరుకోకపోయినా, కాకపోతే ఆ వైపు మనం ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఆ రకమైన పథకాలు తీసుకొచ్చినాము. బడుగు బలహీన వర్గాలను కూడా చాలా పురుగుల మాదిరి చూసేవాళ్ళు. కానీ వీళ్ళు నీలం రాజశేఖర రెడ్డి కానీ, వికే ఆనంద్ రెడ్డి కానీ, ఐదుకల్లు సదాశివన్ గారు కానీ వాళ్ళు పెద్ద అగ్రకులాల్లో జన్మించినా వాళ్ళు ఎవరి కోసం పనిచేసినారు? మన బడుగు బలహీన వర్గాల కోసము, అదేవిధంగా దళితుల కోసం వాళ్ళు బాగుపడాలా, వాళ్ళ మార్పు రావాలని చెప్పనని వాళ్ళు పోరాడినారు. దానికనే ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కానీ, రిజర్వేషన్లు కానీ, అదే మళ్ళా ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కానీ ఇవంటే కోరుతున్నామంటే సామాజికంగా, రాజకీయంగా, అదేవిధంగా ఆర్థికంగా అభివృద్ధి కావాలా అట్టడుగు వర్గాల ప్రజలని కమ్యూనిస్ట్ పార్టీ వాంఛించింది. కమ్యూనిస్ట్ పార్టీ దాన్ని పోరాడింది. ఐదుకల్లు సదాశివన్ గారు అటువంటి దానికోసం వాళ్ళు ప్రాణ త్యాగం చేశారు. కాబట్టి వారి యొక్క వర్ధంతి రోజు మనం స్మరించుకొని మనం కూడా అటువంటి వాటిని చేసుకుని మరింత ఆత్మవిశ్వాసాన్ని, మన పార్టీ సాధించిన విజయాల్ని, సమాజంలో తీసుకొచ్చిన మార్పుల్ని మననం చేసుకుంటూ మనం కూడా ఈ యొక్క సమాజ సేవకి కమ్యూనిస్ట్ పార్టీలో ఉండి పునరంకితమై కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాన్ని బలోపేతం చేసి కమ్యూనిస్ట్ పార్టీ ఒక మంచి నిర్మాణాత్మకమైన శక్తిగా ఎదిగినప్పుడు మన యొక్క ఐదుకల్లు సదాశివన్ గారికి నిజమైన నివాళి అర్పించిన.
సదాశివం గారి స్మారక భవనం వద్ద ఇవాళ నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ రాజశేఖర రెడ్డి భవనం సిపిఐ జిల్లా కార్యాలయం మళ్ళా ఈ కార్యక్రమాన్ని మనం చేపడతా ఉన్నాం. ఇవాళ సదాశివం గారు ఒక గొప్ప మహనీయుడు, గొప్ప వ్యక్తి అని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. ఇవాళ రాణినగర్ ప్రాంతానికి కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ ఉద్యమానికి, అదేవిధంగా ఇవాళ సదాశివం గారి కుటుంబానికి ఒక పెద్ద అనుబంధం ఉంది. ఆ ప్రాంతంలో ఎక్కడ పోయినా కూడా సదాశివ అనే పేరు మీదుగా ఇవాళ కార్యాలయం ఉంది. ఐదు కళ్ళు రాజమ్మ పేరు మీదుగా కమ్యూనిటీ హాల్ ఉంది. ఇవాళ అనంతపురంలో ఏ ప్రాంతానికి పోయినా సదాశివం గారి పేర్ల మీదుగా, రాజమ్మ పేర్ల మీదుగా, వికే గారి పేరు మీదుగా, రాజశేఖర రెడ్డి పేర్ల మీదుగా కాలనీలకు నామకరణం చేయడం జరిగింది. ఇవాళ 500కు పైబడి ఇళ్ల స్థలాలు వచ్చినాయంటే కేవలం ఒక్క రూపాయి తీసుకొని ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగిందంటే ఇవాళ రథసారథి ఐదు కళ్ళ సదాశివన్ గారు నాయకత్వం వహించినటువంటి ప్రాంతమును అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఫెరర్ అంతా నిర్మాణం చేసిన ఇండ్లు కట్టించి ఇచ్చినారంటే ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం అప్పట్లో జ్వాలనాయ్ గారు అంతా కూడా చైర్మన్గా ఉన్నారు. ఇవాళ బుల్డోజర్లు అంతా కూడా పెట్టి అన్నీ కూడా కూల్చడానికి ప్రయత్నం చేస్తే ఇవాళ అడ్డుకున్నటువంటి ప్రధానమైనటువంటి నాయకుడు, వారి నాయకత్వంలో అందరూ కూడా ఇవాళ అరెస్ట్ అయినారు. వివిధ ప్రాంతాలకు అంతా కూడా జైల్లో పంపారు. అందుకని ఇవాళ జిల్లాలో కూడా భూస్వాములకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా మిగులు భూములు, శివాజీ భూములు అవన్నీ కూడా పంచాలని ఒక మహత్తరమైనటువంటి పోరాటాలు నడిపారు. ఆ పోరాటాల ఫలితంగా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ అనేక ప్రాంతాలు సాగు భూములు దక్కినాయి, డిఫామ్ పట్టాలు, ఇళ్ల స్థలాలు దక్కినాయంటే ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం వల్ల అని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. అదేవిధంగా ఇవాళ ఆదర్శమైనటువంటి జీవితం, ఆదర్శపరమైనటువంటి వివాహాలు, ఇవాళ నిజాయితీగా నిరాడంబరమైనటువంటి జీవితం గడిపారు. సింపుల్గా మేము ఆ కుటుంబంతో దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి ఇవాళ జుబ్బా పైజామా వేసుకొని అందులో గొడుగు పట్టుకొని వచ్చేటువంటి వారు. సదాశివ గారు, ఇవాళ రాజశేఖర రెడ్డి గారు, వికే ఆదినారాయణ రెడ్డి గారు ఎప్పుడు మాట్లాడినా కూడా అమెరికా సోవియట్ యూనియన్ ఉండేది, రష్యా అంటున్నాం కదా, సోవియట్ యూనియన్ ఉండేది. ఎప్పుడు కూడా అమెరికన్ సామ్రాజ్యవాదం గురించి చెప్పేవారు, సోవియట్ గురించి చెప్పేటి వారు, గొప్పలుగా చెప్పేటువంటి వారు. ఇవాళ యూరోప్ దేశాలు, ఐరోపా దేశాల్లో జరిగేటువంటి పరిణామాలన్నీ కూడా ఏదో 40-50 సంవత్సరాల క్రితమే వాళ్ళకు అంచనా ఉందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఇవాళ సంఘ్ పరివార శక్తులు అధికారంలోకి వస్తే ఎటువంటి పరిణామాలు ఉంటాయో ఆ రోజే చెప్పినటువంటి మహానేతలని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నాను. అందుకనే తరిమెల నాగిరెడ్డి గారు, నీలం రాజశేఖర రెడ్డి గారు, ఐదుకల్లు సదాశివన్ గారు, బికే ఆదినారాయణ రెడ్డి గారు, గుత్తి రామకృష్ణ గారు కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం చేసిన తర్వాత ఇవాళ ప్రధానంగా బెనారస్లో చదువుకొని నాగిరెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గ్రామాలకు పోవాలంటే ఇవాళ సదాశివ గారి ద్వారానే గ్రామీణ ప్రాంతాలపై పార్టీ శాఖల నిర్మాణం, ప్రజా సంఘాల నిర్మాణం చేశారు. ఇవాళ చూస్తాను, ఇవాళ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. 11 సంవత్సరాలుగా పరిపాలన చేస్తా ఉన్న నరేంద్ర మోడీ, అమిత్ షా ఇవాళ మూడో మారుగా ప్రధానమంత్రిగా ఉంటా ఉన్నారు. ఇవాళ అందుకే ఆర్ఎస్ఎస్ శక్తులు ఇవాళ దేశ స్వాతంత్ర సంగ్రామంలో ఏమాత్రం పాత్ర లేనటువంటి 11వ వారు ఇవాళ పరిపాలన చేస్తా ఉన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఒక్క హామీ కూడా పరిష్కారం కాల, వారు ఇచ్చినటువంటి వాగ్దానం ఒక్కటి కూడా పరిష్కారం కాల. కానీ సనాతనవాదులు మాత్రం పెరిగిపోతా ఉన్నారు, మతోన్మాదం పెరిగిపోతా ఉంది, పెట్టేగిపోతా ఉంది. దళితులపైన, ముస్లింలపైన, ఆదివాసీలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మొన్ననే ఇటీవల కాలంలో జరిగినటువంటి అత్యున్నత న్యాయస్థానం జస్టిస్ గవాయి పైన ఇవాళ బూటు విసరడం అంటే, విసిరే ప్రయత్నం చేసినా అంటే అక్కడున్న సిబ్బంది వాళ్ళందరూ కూడా అడ్డుకున్నారు కాబట్టి అక్కడికే ఆగిపోయింది. ఇవాళ జస్టిస్ గవాయి పైన దాడి కాదు, అది భారత ప్రజాస్వామ్యం పైన దాడి, భారత పార్లమెంటు పైన దాడి, భారత న్యాయ వ్యవస్థ పైన దాడి అని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. ఎవరి జస్టిస్ గవాయి? ఆయన ఒక దళితుడు, ఆయన ఒక బుద్ధిస్టు. వాళ్ళ తండ్రితో సహా వాళ్ళ చెల్లెలతో సహా అందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇవాళ రాజ్యాంగ నిర్మాత, వారితో ప్రయాణం చేసినటువంటి వారే. అందుకే ఇవాళ ఏ మతానికి సంబంధం లేదు, నేను అన్ని మతాలను గౌరవిస్తానంటా ఉన్నాడు. కానీ రాకేష్ కిషోర్ అనేటువంటి 71 సంవత్సరాల న్యాయవాది, ఒక సీనియర్ న్యాయవాది, బార్ కౌన్సిల్ మెంబర్ ఇవాళ బూటు విసురుతామన్నారంటే ఇవాళ సనాతనవాదులు, మతోన్మాదులు పెట్టలేకపోతా ఉన్నారు, పెచ్చరిల్లిపోతా ఉన్నారు. కమ్యూనిస్టులుగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఆ రకమైనటువంటి ఘటన జరిగింది? ఇవాళ మధ్యప్రదేశ్లో ఖజురహో అనేటువంటి ప్రాంతంలో ఒక మందిరంలో బ్రిటిష్ వాడు ఉన్నప్పుడు కాదు, అంతకుముందు ఉన్నటువంటి ఘటన అది. అక్కడంతా కూడా విష్ణుమూర్తి తల పడిపోయింది అక్కడ. అంటే అదంతా కూడా ఆ విగ్రహం అంతా కూడా ఇవాళ ఎప్పుడో రాజుల కాలం నాటి అంశం అది. ఆ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. మీరైనా కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చి దాన్ని సరిచేయమని ఇవాళ పిల్లు వేశారు. ఆ పిల్లు గమనించిన తర్వాత జస్టిస్ గవాయ్ ఒక మాట అన్నారు. ఏమన్నారు ఆయన? ఇది ప్రధానమైన పబ్లిక్ ఇంట్రెస్ట్ కంటే.
గారు ఈ జిల్లాలో ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మేము 100 సంవత్సరాలు జరుపుకోబోతున్నాం అంటున్నారు. వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనలా. చాలా ప్రముఖుడు సదాశివన్ గారు. నీలం సంజీవరెడ్డి గారు కూడా స్వాతంత్ర పోరాటంలోకి రావడానికి కారకులు సదాశివన్ గారే. ఇక్కడ కమ్యూనిస్టులుగా మనం ఒక 3 విషయాలు ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాలి. నేనైతే ఆయన చూస్తూ పెరిగిన వాడిని కాబట్టి నేను ఆ 3 విషయాలు నేర్చుకున్నాను. ఒకటి క్రమశిక్షణ, చాలా క్రమశిక్షణ ఆయన. రెండవది నిజాయితీ, మూడవది నిబద్ధత. ఈ 3 ఆయన నుంచి మనం తీసుకొని అడుగు ముందుకేస్తే సామాన్యమైన ప్రజలు, పేదవాళ్ళు మనల్ని నమ్ముతారు కమ్యూనిస్ట్ పార్టీ. మన క్రమశిక్షణ అనేది ఉండాలి ముఖ్యం. ఆ క్రమశిక్షణ లేకపోతే మాత్రం ఉద్యమం ఎప్పుడు ముందుకెళ్ళదు. రెండవది నిజాయితీ. మనం ఏదైనా ఒక సమస్య పట్ల ముందుకెళ్ళినప్పుడు చాలా నిజాయితీగా ముందుకెళ్ళాలి. ఆ సమస్యను అక్కడితో వదలకుండా నిబద్ధతతో చివరిదాకా ఆ పేదవాడికి న్యాయం జరిగేదాకా పోరాటం చేయాలనేది ఆయన లక్ష్యం. ఈ సందర్భంగా ఆయన్ను మనం గుర్తు చేసుకోవాలనుకుంటే ఈ 3 ఎప్పుడు కమ్యూనిస్టులందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఆయన ఎంత క్రమశిక్షణ కలిగిన వాడు అంటే చిన్న ఉదాహరణ చెప్తాను. 74లో నేను సేలంకి పోవాల్సి వచ్చింది. సేలంలో విద్యార్థులు మన ధర్మవరం నుంచి ఈ వీవర్ కమ్యూనిటీ వాళ్ళకు అక్కడ ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, టెక్స్టైల్ ఇన్స్టిట్యూట్ ఒకటి. అక్కడ మన ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యంగా ధర్మవరం నుంచి విద్యార్థులు ఎక్కువ మంది అక్కడ జాయిన్ అయ్యారు. ఇక్కడ ఏఐఎస్ఎఫ్ ఉద్యమాన్ని చూసి వాళ్ళు నన్ను అడిగారు, అన్న మీరు అక్కడికి వస్తే సేలంలో ఏఐఎస్ఎఫ్ శాఖ పెడదాం, అక్కడ ఎవరు మాకు తెలియదు అన్నారు. సరే, నేను అక్కడికి వెళ్ళడానికని కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం కార్డు అడిగాను ఆయన్ని. మా చిన్నాన్న వికే రెడ్డి గారిని అడిగాను, పిలుస్తారు పోదామా పోదునంటే వెళ్ళరా అన్నాడు. మళ్ళీ నాకు పార్టీ సభ్యత్వ కార్డు ఉంటే అక్కడ పార్టీ వాళ్ళని కాంటాక్ట్ చేయాలి కదా, నేను ఎవరు చెప్తే వాళ్ళు నమ్మాలి కదా అన్నాడు. నవ్వి అయినా సదాశివుని అడుగుపోరా అన్నాడు. అంటే వెంగమనాయుడు కదా జిల్లా కార్యదర్శి అన్నాడు. సరే పో ఆయన్ని అడుగుపో అన్నాడు. వెంగమనాయుడు గారి దగ్గరికి వెళ్ళి అడిగాను నేను, సదాశివుని అడిగినావా అన్నాడు. రూపాయి సభ్యత్వం కార్డు, మా కుటుంబం మొదటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీలో వచ్చిన కుటుంబంలో ఒక సభ్యుడిగా, నేను కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తున్న సభ్యుడిగా అప్పటి వరకు నాకు కార్డు లేదు. మొట్టమొదటిసారి రూపాయి కట్టించుకున్నారు. సదాశివుని గారు ఎందుకు రా నీకు, ఏ పోతే పరిచయం చేసుకుంటే అయిపోలేదా అన్నాడు. అట్లా కాదు, అక్కడ ఉంటే ఆ కార్డు ఉంటే నేను ఎక్కడ ఉండడానికైనా ఓ 10 రోజులు ఉండాలనుకో, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ ఉంటే అక్కడ ఉంటాను కదా, నేను ఏదైనా ఉద్యమాన్ని మొదలు పెడితే అక్కడ శాఖ మొదలు పెట్టిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేయాలి కదా అని. అంటే ఏఐఎస్ఎఫ్ స్టేట్ సెక్రటరీ నుంచి తీసుకొని పోరా అన్నాడు. వెంగమనాయుడు గారికి కోపం వచ్చింది. ఆయన కోపం వస్తే వాళ్ళు ఎదిరిస్తాడు అట్లే, ఏదో రంగానికి ఇచ్చేకేముంది నీకు, ఎందుకు అంటున్నారు మీరు అన్నాడు. అంటే ఆయన 4 నెలలకి టెంపరీ కార్డు నాకు ఇచ్చాడు. కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం కార్డు టెంపరీగా 4 నెలలకి చెల్లుబాటు అయ్యే విధంగా ఇచ్చాడు. వెంగమనాయుడు సంతకం పెట్టి నాకు ఇచ్చాడు. ఇప్పుడు కూడా నా దగ్గర ఉంది అది, ఇప్పటికి కూడా నా దగ్గర ఉంది. సరే అక్కడికి వెళ్ళి మొదటిసారిగా పెద్ద అక్కడ శాఖ ఏర్పాటు చేశాం. శాఖ ఏర్పాటు చేసి సమ్మె చేశాం. పెద్ద ర్యాలీ, ఒక 1500 మందితో ర్యాలీ చేసాం. అది ఒక చిన్న సమస్యతోటి కిరోసిన్ అందరికీ ఇళ్ళ రూముల్లో వండుకునే వాళ్ళం. కిరోసిన్ వాళ్ళకు కోటా ఇవ్వాలి అని తాలూకా ఆఫీస్ దగ్గర ఒకరోజు గొడవ చేశాం. తహసీల్దార్ ఏమో నా చేతిలో లేదు, కలెక్టర్ గారితో అన్నారు. కలెక్టర్ గారి దగ్గరికి మళ్ళీ పోయి గొడవ చేశాం. కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళందరూ కూడా పాపం సాయం చేశారు. అక్కడ నేను మొట్టమొదట సేలంలో పోయిన తర్వాత ఎందుకు చెప్తున్నానంటే ఇది కమ్యూనిస్ట్ పార్టీ గురించి తెలుసుకోవాలని. సేలంలోకి వెళ్ళిన తర్వాత నన్ను రిసీవ్ చేసుకోవడానికి ధర్మారావు అబ్బాయి వచ్చాడు బస్ స్టాండ్కి. వచ్చిన తర్వాత సరే రూమ్కి వెళ్ళే ముందు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఏడున్నారో తెలుసా నీకు అన్నాడు. ఎవరో తెలియదు కానీ ఒక ఆయన మాత్రం అక్కడ చెప్పులు కుడుతుంటాడు, అక్కడ గొడుగున పెట్టుకొని ఉంటాడు అతను, ఆ గొడుగుకి జెండా కట్టింటాడు అని. పొదం పద అక్కడికి అని. ఆయనకు తమిళ్ వస్తుంది, మాకు తమిళ్ రాదు. సరే పక్కన ఎవరితోనో కమ్యూనికేట్ చేసుకుని, అంటే కమ్యూనిస్ట్ అనేవాడు ఎక్కడున్నా చెప్పులు కుడుతున్నా ఎక్కడ కుడుతున్నా అని. నిజంగా నాకు ఆ రోజు అంత సంతోషమైంది. అతను ఒక్కడి జెండా, ఆ ఊర్లో కమ్యూనిస్ట్ పార్టీ పెద్దగా లేదు కానీ ఆఫీస్ చాలా పెద్దది సేలంలో అప్పటికి. కానీ అంత నిబద్ధత కలిగిన కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు రోజు చెప్పులు కుట్టుకొని బతికేవాళ్ళు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓ రోజు భోజనానికి పిలిచినాడు. పిలిస్తే నేను అడిగా బియ్యము అవి ఉన్నాయా అని అన్నాడు. మీరు రాండి అని అన్నాడు. పోయి నేను ఇంకో మిత్రుడు పోయి వాళ్ళ ఇంట్లో భోజనం చేసుకుని వచ్చాం. ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ లీడర్స్ ఉంటే పరిచయం చేశాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇంత చేసినా కూడా సదాశివన్ గారికి వీడిలో క్రమశిక్షణ ఉందా లేదా ఇంకా నేను గమనించలేదు, వీడికి సభ్యత్వం ఇప్పుడే ఇస్తే కమ్యూనిస్ట్ పార్టీకి ఏమైనా చెడ్డ పేరు వస్తుందేమో ఇన్ని ఆలోచించారు. కానీ ఇవాళ అట్లేం లేదు. ఎవరు వచ్చినా ఇప్పుడు సభ్యత్వం ఎంతో తెలియదు నాకు, రూపాయ 2 రూపాయలు తెలియదు ఇచ్చేస్తారు. 100 రూపాయలు ఇస్తే సభ్యత్వం ఇచ్చేస్తారు. ఇప్పుడు సరే తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. కాకపోతే ఈ మూడు ఆయన గుర్తు చేసుకున్నప్పుడంతా ఆ మూడు గుర్తు చేసుకుంటే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు క్రమశిక్షణ ఒకటి, నిజాయితీ ఒకటి, నిబద్ధత ఒకటి, ఈ మూడు దయచేసి గుర్తు చేసుకోండి అని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పట్టణ కార్యదర్శి శ్రీరాములు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఆ విషయం ఏమంటే 1970వ సంవత్సరంలో నేను బీఎస్సీ చదువుతున్నా. ఇంకా నాకు సభ్యత్వం కావాలా, మా నాయన జిల్లా సెక్రటరీ పోయి అడిగిన సభ్యత్వం నాకు కూడా పార్టీకి ఇవ్వండి అని చెప్పేసి, నేను నీకు ఇవ్వను రా అని చెప్పేసి. ఆయన తర్వాత ఎందుకు ఇవ్వరు, నేను పని చేస్తున్నాను కదా ఎస్ఎఫ్లో అని చెప్పేసి అడిగిన. అయితే నీకు క్యాండిడేట్ సభ్యత్వం అని ఇస్తాము, ఒక సంవత్సరం చూస్తాం నిన్ను, నీ క్రమశిక్షణ ఎట్లుంటుందో దాని తర్వాత ఇస్తాము అని చెప్పేసి. ఆ రోజు ఆ విధంగా జరిగింది. మీకు చెప్పడానికే బాగుంది. ధన్యవాదాలు.
ఈసారికి అనంతరం కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి నారాయణ స్వామి గారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరికీ కూడా నమస్కారాలు. 37వ వర్ధంతి సందర్భంగా కామ్రేడ్ సదాశివన్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ జిల్లా కమ్యూనిస్ట్ ఉద్యమం తరఫున సోదరి సోదరుమల్లారా, ఇదివరకు మాట్లాడినటువంటి పెద్దలు అన్ని విషయాలు మాట్లాడారు. సదాశివన్ గారి జీవితం, జీవనం అంతా కూడా మనకు ఒక స్ఫూర్తిదాయకం. ఆయన గడిపినటువంటి జీవితం, అతని జీవిత కాలంలో నడిపినటువంటి ఉద్యమాలని స్ఫూర్తిగా తీసుకొని మనం ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నటువంటి సమాజం ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని మీద పోరాటం చేయడమే మన తక్షణ కర్తవ్యం, లక్ష్యం. కానీ ఒకే ఒక విషయం, దేశంలో విపత్కరమైనటువంటి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఇదివరకు మన పెద్దలు చెప్పినట్టుగా స్వాతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద ఒక మత ఉన్మాదం కలిగినటువంటి న్యాయవాది బూటు విసిరాడు. ఇది చాలా పెద్ద సంఘటన. భారతదేశ ప్రజాస్వామ్యానికి ఒక పెనుముప్పుగా మనమంతా కూడా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలో ప్రజాస్వామ్యం ఎక్కడ కూడా కనిపించడం లేదు. పత్రికలు, మీడియా ఛానల్ అన్నీ కూడా పెద్ద ఎత్తున ఘోష పెడతా ఉన్నాయి. దానికి తోడు ఇవాళ స్వాతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఎన్నికల సంఘం ఇవాళ ఒక వర్గాన్ని పోషిస్తూ ఉంది, ఒక పార్టీకి తొత్తుగా మారింది. ఎన్నికల సంబంధించి ఓటర్ల జాబితాలో పారదర్శకత లోపించింది. అటు కర్ణాటకలో కానీ మరి అంటే ఇటీవలి కాలంలోనే ఎన్నికలు జరగబోతున్నటువంటి బీహార్ రాష్ట్రంలో కానీ ఓటర్ల జాబితాలో పారదర్శకత లేదు, దొంగ ఓట్లు చేరుస్తున్నారు. ఎవరైతే బీజేపీ మిత్రపక్షాలకి ఓటు వేయరో, ప్రతిపక్ష పార్టీలు ఎక్కడైతే ఉన్నాయో వారి ఓట్లని గంపగుత్తుగా తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రతిపక్షాలన్నీ కూడా ఆ వాస్తవాలను వెలుగుతీసి వాళ్ళ కోర్టులను ఆశ్రయిస్తూ ఉన్నాయి. ఎన్నికల కమిషన్ మీద బహిరంగంగానే విమర్శలు చేస్తున్నాం. ఎన్నికల సంఘం మీద మాకు నమ్మకం లేదు, పారదర్శకమైనటువంటి ఓటర్ జాబితాను ఎన్నికలు జరపాలని వాళ్ళ మాట్లాడుతూ ఉన్నా. అంటే భారతదేశంలో ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లుతూ ఉంది. రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమానికి కమ్యూనిస్టులుగా ఇతర కలిసి వచ్చేటువంటి ప్రజాస్వామిక వాదుల్ని అందరినీ కలుపుకొని బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి దేశ పరిస్థితుల్లో వామపక్ష ఐక్యతను కూడా మనం కొనసాగిస్తూ ప్రజాస్వామ్య ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి సదాశివన్ గారి 37వ వర్ధంతి సందర్భంగా మరి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోబోతామని మనందరూ కూడా ప్రతిజ్ఞ పూనాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మరోసారి జిల్లా కమ్యూనిస్ట్ ఉద్యమం తరఫున సదాశివన్ గారి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు.
సభ్యులు కేశవరెడ్డి గారు మాట్లాడుతున్నారు.
అధ్యక్ష వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ నాయకులు, జిల్లా పార్టీ నాయకులు, సోదరి సోదరులారా, ప్రధానంగా సదాశివుని గారి విషయాలు తెలుసుకుంటే అనేక విషయాలు ఈరోజు మనకు తెలియనటువంటి విషయాలు కూడా దండిగా ఉన్నాయి. ఎందుకంటే ఆయన భూ పోరాటంలోనే కాదు, జిల్లాలో ఎవరు చేయలేనటువంటి ఈనాడు కుల సంఘాలు పుట్టుకొచ్చే ఆనాడే దళితుల కోసం పోరాటం చేసి సాయినగర్లో అంబేద్కర్ పక్కన ఉన్నటువంటి ఎర్రమల్ల కొండప్ప నాయకత్వంలో, సదాశివుని గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి హాస్టలే ఈరోజు అనంతపురం సాయినగర్ క్రాస్లో ఉన్నటువంటి హరిజన్ హాస్టల్, వేరేదేం కాదు. ఆనాడు పోరాటాలు చేసి గ్రామాలు తిరిగి అంటే రైతులతో ధాన్యం సేకరించి తీసుకొని వచ్చి అక్కడ హరిజన్ హాస్టల్ నడుపుకునేటువంటి ఘనత ఐదుకాల సదాశివుని గారిది. అదేవిధంగా ఈరోజు ఉమ్మడి జిల్లాలో సాగులేని వారికి భూములు ఇవ్వాలి, భూములు లేనటువంటి భూములు ఇవ్వాలని, సాగుమూలు పంచాలని చెప్పి మొట్టమొదటిసారిగా 1944లో ఇప్పుడున్నటువంటి ఉమ్మడి జిల్లాలో అప్పుడు రామగిరి మండలం, అదేవిధంగా గాదికొండ దగ్గర దాదాపుగా ఎర్రజెండా నాయకత్వాన సదాశివుని గారు, అదేవిధంగా వికే గారు, వీళ్ళందరూ నాగిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మొట్టమొదటిసారిగా అక్కడ భూపోరాటం చేసినటువంటి ఘనత సదాశివుని గారిది. ఆయనే పోయి ఆ రోజు ముత్యాలప్ప గారు పిలిచిన వెంటనే రండి మా ఊర్లో మీరే భూపోరాటం చేస్తారని చెప్పి సదాశివుని గారు కార్యక్రమానికి నాయకత్వం వహించి ఆయనే మొట్టమొదటి జెండా అక్కడ జెండా పాతి భూపోరాటం ప్రారంభించారు. తద్వారా కళ్యాణదుర్గం కావచ్చు, అదేవిధంగా దొరికిల్లో కావచ్చు, పాందుర్తి రెడ్లకు వ్యతిరేకంగా అనేక ప్రాంతాల్లో ఆనాడు భూస్వాములకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన, ఎర్రజెండా నాయకత్వాన భూపోరాటం నిర్వహించారంటే దానికి నాయకత్వం వహించింది ఐదుకల్ సదాశివుని గారు అని చెప్పి ఘంటాపదంగా మనం చెప్పడానికి ఒక చరిత్ర అనేది ఈరోజు కమ్యూనిస్టు పార్టీ నాయకులకు ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అనేక విషయాలు అనేక మనం చేస్తున్న చాలా తక్కువే.